అనంతపురం జిల్లా కదిరిలో ప్రవేశించిన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్ బస్సు యాత్ర. మేమంతా సిద్ధమంటూ బస్సు యాత్రలో ముఖ్యమంత్రితో పాటు కదిరిలో కదం తొక్కిన జనప్రద ప్రభంజనం. గజమాలతో ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కు ఆత్మీయ స్వాగతం పలికారు. బస్సు మీద నుంచి ప్రజలకు అభివాదం చేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్ సెల్ ఫోన్లో టార్చ్ వెలిగిస్తూ సీఎం వైఎస్ జగన్ బస్సు యాత్రకు సంఘీభావం తెలియజేస్తున్న ప్రజలు. సుమారు రెండు గంటల పది నిమిషాలు కదిరిలో రోడ్ షో నిర్వహించనున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్.
రాజ్యం తెచ్చినదే జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట.